హాయ్ అండి అందరికీ, welcome to Dakshu vlogs. మేము ఈరో మేము మొన్న సండే నాచారంలో ఉన్న ఎగ్జిబిషన్కి వచ్చాం ఫ్రెండ్స్. చాలా బాగుంది. ఏదైనా ఈవినింగ్ టైంలో వెళ్ళాలి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఇక్కడైతే నాకు చాలా బాగా నచ్చింది. అంత కలర్ కలర్ఫుల్గా ఉండే. ఇంకా పిల్లలు కిడ్స్ ఉన్న వాళ్ళైతే మంచిగా ఎంజాయ్ చేయొచ్చు. ఇంకా వాళ్ళని కూడా మంచిగా బయటకు తీసుకెళ్ళి మంచిగా ఎంజాయ్ చేయించవచ్చు. ఇక్కడ చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇంకా లోపల లోపలికి వెళ్తే మామూలుగా అయితే ఇక్కడ టికెట్ అడల్ అడల్ట్స్కి అయితే సిక్స్టీ రూపీస్ ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుందో. ఇక్కడైతే గుర్రం ఉంది. లోపల స్టార్టింగ్ నుంచి లోపల చాలా బాగుంది, కలర్ కలర్ఫుల్గా. మేమైతే చాలా ఎంజాయ్ చేసాం ఫ్రెండ్స్. ఇదైతే నాచారం నాచారం వాల్యూ జోన్ పక్కన ఉంటుంది ఎగ్జిబిషన్. సూపర్ ఉంది ఫ్రెండ్స్, ఎంత మంచిగా డెకరేషన్ చేశారో, చాలా బాగుంది చూడ్డానికి అయితే, ఇంకా చూడాలనిపిస్తుంది. ఇంక ఇక్కడైతే ఐటమ్స్ అయితే మంచి మంచిగా ఉన్నాయి. చిన్నపిల్లలకి ఆడుకునే బొమ్మలు అన్నీ ఉన్నాయి, ఆల్ ఉన్నాయి అన్నమాట. మనం ఏమైనా కిడ్స్ కావాలంటే తీసుకెళ్ళొచ్చు మంచిగా. కానీ రేట్లు కూడా ఎక్కువనే ఉంటుంది. ఎగ్జిబిషన్ అంటేనే రేట్ ఎక్కువ ఉంటుంది. ఇక్కడ బ్యాంగిల్ ఇటు సైడ్ అయితే బ్యాంగిల్స్ చాలా బాగున్నాయి. ఇంకా రబ్బర్ బ్యాండ్, హెయిర్ బ్యాండ్స్ అన్నీ, ఇయర్ రింగ్స్ చాలా బాగున్నాయి ఇక్కడైతే. డ్రెస్సెస్, నైటీ వేర్ ఇక్కడైతే ఇంకా టెన్ రూపీస్, ఫైవ్ రూపీస్ అయితే ఉన్నాయి బ్యాండ్స్ అన్నీ. నేను కొన్ని తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇంకా డ్రెస్సులు, ఇంకా అయితే మన బెడ్షీట్స్ ఇవన్నీ ఉన్నాయి ఇటు సైడ్. ఇటు సైడ్ అయితే కప్స్ అన్నీ, గాజు గ్లాస్ ఇక్కడ టెన్ రూపీస్, ఫిఫ్టీన్ రూపీస్. నేను కూడా కొన్ని తీసుకున్నాను ఫ్రెండ్స్ ఇందులో నుంచి, బాగున్నాయి, చాలా బాగుంది. ఇంకా మన లేడీస్కి అయితే ఇలాంటివి కనిపిస్తే కంపల్సరీ తీసుకుంటాం కదా, తీసుకోకుండా అయితే రిటర్న్ రాము. వెళ్ళిన ప్లేస్కి ఏదో ఒకటి తీసుకొని రావాలి. ఇక్కడైతే స్లిప్పర్స్ ఉన్నాయి, టాప్స్. ఇక్కడైతే జ్యూ అన్నీ జ్యువెలరీ టైప్స్, మ్యాట్స్ ఇవి. ఇంకా ఇక్కడ గేమ్స్ నేను రిటర్న్ వచ్చి ఆడాను అనమాట. సిక్స్టీ రూపీస్ తీసుకున్నాడు ఫ్రెండ్స్. నాకు వచ్చింది జల్లెడ.
ఇక్కడ అమౌంట్ రింగ్ ఉంటుంది వేయడం, అక్కడ కూడా రాలేదు. అది ఏదైనా మన లక్ ఉండాలి, గేమ్లో అయినా ఏదైనా. ఇక్కడైతే ఇంకా చిన్నపిల్లలకి అన్నీ ఉన్నాయి ఆడుకునే అన్నీ. చాలా బాగుంది ఫ్రెండ్స్. ఒకసారి మీరు విజిట్ చేయండి దగ్గరలో ఉన్న వాళ్ళు, నాచారం దగ్గర ఉన్న వాళ్ళు. ఈ నియర్ ఎగ్జిబిషన్ చాలా బాగుంది. ఈవినింగ్ టైంలో వెళ్ళండి. ఇక్కడైతే మా పాప మా సార్ ఇద్దరు ఉన్నారనమాట. మా పాపను ఆడిపిద్దామంటే తను చిన్నపిల్ల అయిపోయింది, ఇంకా భయపడుతుంది. అందుకే చూపించాము అన్నీ. తను కూడా చాలా ఎంజాయ్గా ఫీల్ అయింది దక్షు బేబీ. ఇవన్నీ నాకు చాలా భయం వేస్తుంది ఫ్రెండ్స్, <laughs> తిరుగుతున్న రౌండ్ రౌండ్ కళ్ళు తిరుగుతుంది. Please subscribe friends, like, share. Thank you.